Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, నేను ఇంటర్లో చదువుకున్న రోజుల్లో నేర్చుకున్నది చిన్నది మీ ముందు పాడుతున్నానండి. ఎలా ఉందో చెప్పండి. ఇది దాటు స్వరం అండి. సామగరి సరి గ మరి ప మ గ రి గ మ ప గ the ప మ గ మ ప the మ ని the ప మ ప the ని ప స ని the ప the ని స స ప the ని స ని the ప ని మ ప the ని the ప మ the గ మ ప the ప మ గ ప రి గ మ ప మ గ రి మ స రి గ మ గ రి స. Thank you for watching.